చూడండి చాలా జాగ్రత్తగా 10వ వచనం నేను చదువుతా. ఇది దీనిని రెండు భాగాలు చేద్దాం. బైబిల్ ఉన్నవాళ్ళు చూడండి. పావని చూస్తున్నావా? రెండు భాగాలు. మొదటిది చూడండి, నేను నా తండ్రి ఆజ్ఞలను పాటించి ఆయన ప్రేమలో నెలకొని ఉండినట్లుగా. ఇది మొదటి భాగం. అంటే యేసు ప్రభువారు తండ్రిలో నెలకొని ఉన్నాడు, నిలిచి ఉన్నాడు, నిరంతరము ఉన్నాడు. తండ్రి ప్రేమలో ఎలా ఉన్నాడంటే తండ్రి చెప్పింది చేసి ఆయన ప్రేమలో నిలిచి ఉన్నాడు. తండ్రి ఏం చెప్పాడు కుమారుడికి? ఒకే ఒక మాట. ఎవరు చెబుతారు? తండ్రి కుమారుడికి చెప్పిన ఒకే ఒక మాట, సొంత మాటల్లో. అది కాదు, అది కాదు. అయ్యా భూలోకానికి వెళ్ళు, నరుడుగా నువ్వు రూపము ఎత్తి నా ప్రజల కోసం నీ ప్రాణాలని అర్పించు. ఒకే మాట. తండ్రి ఆజ్ఞను పాటించాడు. రోగులకి స్వస్థత ఇచ్చారు, పీడితులను విమోచించారు, గుడ్డివారికి చూపునిచ్చాడు, మరి చనిపోయిన వారిని జీవంతో లేచాడు. తండ్రి ఆజ్ఞలను పాటించాడు, ఆయన ప్రేమలో నిలిచి ఉన్నాడు. మరి మనం కూడా ఆయన ప్రేమలో, ఎవరి ప్రేమలో? దేవుని ప్రేమలో నిలిచి ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలని. చాలామంది అంటారు, అయ్యా ప్రార్థనలో ఎక్కువసేపు నిలబడలేకపోతున్నానయ్యా, ఆత్మీయ జీవితంలో నిలకడగా ఉండలేకపోతున్నానయ్యా, వాక్యములో నిలబడలేకపోతున్నానయ్యా, దేవుని ప్రేమలో నిలబడలేకపోతున్నానయ్యా, విశ్వసనీయతలో నిలబడలేకపోతున్నానయ్యా, పరిశుద్ధాత్మలో నిలబడలేకపోతున్నానయ్యా అని మీరు బాధపడుతూ ఉండొచ్చు. దేవునిలో నిలకడగా ఉండాలి అంటే, పవిత్రతలో నిలకడగా ఉండాలి అంటే, విశ్వాసములో నిలకడగా ఉండాలి అంటే దేవుని బిడ్డలారా ఆయన ఆజ్ఞలను పాటించాలి. దేవుని ఆజ్ఞలు ఎన్ని? 10, 10, 7. దేవుని ఆజ్ఞలన్నీ 7. ఎన్ని? 7. దేవుని ఆజ్ఞలన్నీ 10 కాదు, మార్చారు, 7. ఎన్ని? 10. అర్థమైందా? నేనే మార్చను, అది మార్చినా కూడా మారదది. మొదటి ఆజ్ఞ సర్వేశ్వరుని మాత్రమే గుళ్ళో ఉన్నంతసేపే.
రెండవ ఆజ్ఞ, ఆయన నామమును పవిత్రపరచుదువుగాక, గుళ్ళో ఉన్నంతసేపే. మూడవ ఆజ్ఞ, ఆదివారం రోజున గుడికి రాకుండా నిమ్మకాయలకి, మొక్కజొన్నలకి, పుష్పాలంకరణకి, దినానికి పోదుగాక. ఇదన్న ఆజ్ఞ. లేదా సగం పూజలో వదిలిపెట్టి బర్త్డే ఫంక్షన్కి వెళ్ళుదువుగాక. ఎప్పుడు? ఆదివారం సగం పూజలో పాల్గొని స్వాముల వరకు మొహం చూపించా, అయ్యా Nuthalapati Prem Kumar present sir, Nuthalapati Supraja present sir అన్నట్టుగా బర్త్డే ఫంక్షన్ ఆడుంది, బిర్యానీ అయిపోయిద్దని సగం పూజలో వదిలిపెట్టిపోయి పనికి మాలినోళ్ళు మన మధ్యలో లేరా? ఉండారా లేరా? బిర్యానీ కావాలా, ప్రభువు కావాలా? మూడవ ఆజ్ఞ ఏంటిదమ్మా? సర్వేశ్వరుని పండుగ దినాలు. కనీసం పండగకు కూడా గుడికి రాని వాళ్ళు ఉండారు. క్రిస్మస్ పండగ రారు, ఈస్టర్ పండగ రారు, గుడ్ ఫ్రైడేకి. కానీ ఇలా గుళ్ళో పెళ్ళి కావాలా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎన్నో ఆజ్ఞ? మూడవ ఆజ్ఞ. నాలుగో ఆజ్ఞ, తల్లిదండ్రులను ఎగిరెగిరి తందువుగాక. తల్లిదండ్రులు చేసిన సంపాదన మీద ఆధారపడి బ్రతుకుదువుగాక. తల్లిదండ్రులని మోసము చేసేదువుగాక. ఇది ఎన్నో ఆజ్ఞ? నాలుగోదా? ఉందా అందులో? ఇవన్నీ ఉండయా? మరి అంటున్నారు. తల్లిదండ్రులని గౌరవించదువుగాక. ఇది నాలుగవ ఆజ్ఞ. తల్లిదండ్రులు మాత్రమే కాదు, పెద్దలని, మనకంటే వయసులో పెద్దవాళ్ళందరినీ మనము గౌరవించాలి, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా. ఐదవ ఆజ్ఞ, సూటిపోటి మాటలతో మనిషిని గుచ్చి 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 చంపుదువుగాక. కాండ్రించి ఊసి కుక్కనొక పెట్టి, పిల్లినొక పెట్టి, పందినొక పెట్టి తిట్టి ఆ మనిషిని చంపుదువుగాక. ఎన్నో ఆజ్ఞ ఉందా? ఐదో ఆజ్ఞ ఏంటిది? నరహత్య చేయక ఇందుగాక. ఈ ఆజ్ఞ. నరహత్య అంటే కత్తితో పొడవటం కాదు. కత్తి కంటే పదునైనది, అగ్గి పుల్ల కంటే పదునైనది నాలుక. బతికున్న మనిషిని చంపేస్తాం. ఇది నాలుగోది. ఐదవది, సారీ ఐదవది, ఆరవది మోహ పాపములు. దీనిని వేరేక పదములో వ్యభిచరించక ఉందుగాక.
తర్వాత ఏడిదమ్మా, ఇవన్నీ చెప్పుకుంటూ పోయాను అనుకో, సాయంత్రం అయినా అయిపోవు. దొంగతనం. దొంగతనాలు 3 రకాలు. మొదటిది దేవుడి సమయం. గుడికి రాకుండా ఎవరైతే ఉన్నారో ఎవరి సమయాన్ని? దేవుడి సమయాన్ని. ఉదయాన్నే ప్రార్థన చేయకుండా ఉంటే ఎవరి సమయం? మోహం కూడా గడగరమ్మా, కళ్ళమ్ముడు పుసిగారుతూనే ఉంటుంది. ఏంది టవల్ తీసుకొని వెళ్తారు, ఆ దారి మధ్యలో గానుగ పుల్ల యాపపుల్ల ఈడ్చుకుంటూ పోతూ ఉంటారు. మొక్కజొన్నలోకి వెళ్ళి, అయ్యా నువ్వు టిఫిన్ తెస్తావా మమ్మల్ని ఆపమంటావా అంటారు. దీనికైతే మంచం మీద నుండి లేచిపోతారు. పక్క తెస్తారా, కసు ఊడతారా, గిన్నెలు కడుగుతారా, ఏమీ కడగరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ ఎంత సంపాదిస్తారు? 15, 16, 20 మొక్కజొన్న టైంలో. ఉదయం 300, సాయంత్రం మొత్తం ఎంత? కొంతమంది మధ్యలో కూడా వెళ్తారు నిమ్మకాయలకి. తప్పు లేదు, మీకు కష్టపడండి, కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవుడికి ఇవ్వాలి, అంతే. కష్టపడండి, కష్టపడొద్దని నేను మాత్రం చెప్పను, కానీ దేవుడికి. అందుకే దొంగిలింపక నీ దశమ భాగం దేవుడికి ఇవ్వాలి, నీ ప్రథమ ఫలం దేవునికి. సమయం ఇవ్వకపోయినా, ప్రథమ ఫలం ఇవ్వకపోయినా, దశమ భాగం ఇవ్వకపోయినా వీళ్ళందరూ దేవుని దోచుకునే దొంగలట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సో మనం అందరం దొంగలవా కాదా? దొంగలందరూ ఎక్కడున్నారు? గుళ్ళో ఉన్నారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా దేవుడికి మహిమ కలుగును గాక. ఆరవది. ఏడవది ఏ సాక్ష్యం? ఏ సాక్ష్యం? మనమే ఒక సాక్ష్యాలు. అబద్ధానికి సాక్ష్యం ఎక్కువ, నిజానికి సాక్ష్యం తక్కువ. నీ నోటితో యథార్థం పలుకుతావా అబద్ధం పలుకుతావా అంటే నువ్వు అబద్ధమే చెబుతావు, నిజమైతే చెప్పవు. అబద్ధపు సాక్ష్యాలు. నేను అటు వెళ్ళటం నువ్వు చూసావా? చూసా. ఏ సాక్ష్యం ఇది? గుళ్ళోకి వచ్చా. నేను గుళ్ళోకి వచ్చి వెళ్ళే కదా చెప్పు స్వామికి. నాకు గుర్తులేదు. వచ్చావా? వచ్చింది స్వామి నా కళ్ళతో నేను. ఆమె రాలా. ఏం సాక్ష్యం? పిల్లికి అసలు ఈ రెండింటికి పడదు. మళ్ళీ ఎలికను చంపుకు తినేది పిల్లి. పిల్లి ఎలిక సాక్ష్యం నమ్ముతారు ఎవరన్నా? సో కనుక అబద్ధ సాక్ష్యాలు పలుకు కిందుగాక.
మోహ తలంపులు అంటే మిమ్మల్ని అందరూ ఒక ప్రశ్న, మోహపు క్రియలకి మోహపు తలంపులకి తేడా ఏంటి? మోహపు తలంపులు అంటే ఊహల్లోకి వెళ్ళిపోవటం, మోహపు క్రియలు అంటే చేతల ద్వారా చేయటం. Imagination and action. అర్థమైందా? సో కనుక మోహపు తలంపులు తలంపక ఉందుగాక. తర్వాత ఒకసారట ఒక ఆవిడందట, మొక్కజొన్నలు అయిపోయేలోపు నేను కూడా ఒక కింటా మొక్కజొన్నలు చేయాలనుకుందట. ఎట చేస్తావు అని అందట. ఏముంది, చేనుకి వెళ్ళినప్పుడల్లా రెండో మూడో ఇరిచి ఒళ్ళో వేసుకొని వస్తా అందట. ఈ విధంగా ఇరుచుకొని వచ్చినవన్నీ డాబా మీద ఎండబెట్టిందట. ఏం చేసిందంట? ఇరుచుకొని వచ్చినవన్నీ డాబా మీద ఎండబెట్టిందట. ఇక సాయంత్రం పూట ఖాళీగా ఉండి విత్తనాలు ఒలుస్తుంది. విత్తనాలు ఒలిసిందంట. పాపం మా తల్లి అమ్మిందట. అమ్మితే 2200 వచ్చినాయి అంట. ఎంత వచ్చింది సుప్రజ? 2200 వచ్చి. పోనీలే, మంగళవారానికో బుధవారానికో డాక్రాకో లేకపోతే చీర ముక్కు పుడకో తెచ్చుకోవచ్చు అని చీరలో పెట్టుకుందట. ఈలోపు కిటికీలోంచి తొంగి చూసిందంట. ఎవరు? భర్త. తొంగి చూడటం మాత్రం ఏం చూడలా. ఆమె పోయింది, ఈమె ఇటు వచ్చింది. మెల్లగా తీసుకొని పోయిండు. ఆ రోజు ఇంటికి రాలా. ఈమెమో అందరూ ఫోన్ చేసి మా ఆయన ఇంటికి రాలా, మా ఆయన ఇంటికి రాలా, మా ఆయన ఇంటికి రాలేదంటే ఏడా ఉండడు, ఆ ఒలివేరు వంతెన మీద పడుకొని ఉంటాడు. ఫోన్ నేను చూడగానే ఆయన ఆడు పడుకొని ఉండట. పనికి పోవటంలో డబ్బులు ఏడ నుంచి వచ్చినంటే మా ఫ్రెండ్ పోసాడులే అన్నాడట. ఎవరు పోసాడట? చివరికి ఏమైంది? ఎవరు దొంగతనం చేశాడు? ఆడ కండలు నువ్వు దొంగతనం చేశాడు, ఈడ మీ ఆయన నీ దొంగతనం చేశాడు. అందుకే ఏం చేయకూడదు? అందుకేనట అబద్ధమాడి దొంగతనం చేసి కోట్లు సంపాదించే కన్నా కష్టపడి సంపాదించి 100 రూపాయలతో పేదరిక జీవితం చాలా మంచిదట. నేను మరలా చెబుతా, అబద్ధమాడి దొంగతనాలు చేసి మోసాలు చేసి కోట్లు లక్షలు సంపాదించే కొలది కన్నా కూడా కష్టపడి 100 రూపాయలు సంపాదించి పేదరిక జీవితం జీవించడం చాలా మంచిది. అందుకే ఏం దొంగతనం చేయకూడదు? పరులు సొమ్ముని. ఇంకొన్నాళ్ళు పోతే అందరు శాలమే పడతారు. ఏ కండల కోసం? పరికండల కోసం. ఇక ఎగబడతా ఉంటారు, పరిగెడతా ఉంటారు ముందే. సో కదా, సరే ఏదైతే ఏమైంది, కష్టపడండి, కానీ పరులు సొమ్ము దొంగతనం, పరులు సొమ్ము పక్కమటిన్న జాంకాయ కూడా కోయకూడదండి. నిజమైతే వాళ్ళ పర్మిషన్ అడగందే కాయ కూడా కోయకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 10వ ఆజ్ఞ పరులు సొమ్ముని ఆశింపక ఉందుగా. ఈ 10 ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వారు దేవుని ప్రేమలో నిలిచి, వారు దేవుని విశ్వాసములో నిలిచి ఉంటారు. కనుక దేవుని బిడ్డలారా, దేవునిలో నిలకడగా ఉండాలి అంటే, విశ్వాసములో నిలకడగా ఉండాలంటే, ఆత్మీయ జీవితంలో నిలకడగా ఉండాలి అంటే ఈ 10 ఆజ్ఞలు తప్పనిసరిగా మనము పాటించాలా. ఎవరైతే దేవునిలో నిలిచి ఉంటారో వారు అధికముగా ఫలిస్తారు. అదే మనము 11వ వచనంలో చూస్తాం. ఎవరు చదివేది? యోహాను 15:11. నా ఆనందము మీ యందు ఉండిన మీ యందు ఉండవలననియు మీ ఆనందము పరిపూర్ణము కావలనని నేను మీతో ఈ విషయాలు. అర్థమైందా కాలేదా? మొదటి స్టెప్ ఏంటిది? ప్రేమ. దేవుడు మనకి తన ప్రేమను పంచాడు. ఆ దేవుడు అంటున్నాడు, నా ప్రేమలో మీరు నిలిచి ఉండండి. ప్రేమలో నిలిచి ఉండాలంటే ఏం చేయాలి? ఫలించడం కాదు, ఆజ్ఞలని పాటించాలి. ఆజ్ఞలను పాటిస్తే ఏమొస్తాయి? ఫలాలు వస్తాయి. అదే అంటాం చూడండి, నా ఆనందము మీ యందు ఉండవలెననియు మీ ఆనందము పరిపూర్ణము. ఏ ఆనందం అది? పరిపూర్ణమైన. సరే, ఆనందం అంటే ఏంటిది? ఆనందరావు అనకండి. ఆనందం అంటే ఏంటిది? ఆనందం. గలతీయులు 5:22. సంఖ్యారాజేశ్వరి. కొత్తగా రాయి బైబిల్. గలతీయులు 5:22. కానీ ఆత్మఫలములు ఏమన? ప్రేమ చాలు. ఇందాకలేమన్నది? నా ఆనందము మీ యందు ఉండవలెనను అది పరిపూర్ణము. ఇప్పుడు ఆనందం అంటే ఏంటిది? ప్రేమ అంటావా? యాంట్రా సరిగ్గా చదువా? ఆత్మఫలములు ఏమన్నా? మొదటిది, మొదటి కాయ ప్రేమ, రెండవ కాయ ఆనందం.
అర్థమైందా మీకు? దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సో ఇక్కడ మరలా ఇక్కడికి రండి, 11వ వచనానికి రండి. యోహాను 15:11. నా ఆనందము. ఇప్పుడు చెప్పండి, ఆనందం ఏంటిది? Fruit of the Holy Spirit, పవిత్రాత్మ దేవుని ఫలం. అంటే దాని అర్థం ఏంటి చూడండి, ప్రేమలో నిలిచి ఉండేవారు దేవుని ఆజ్ఞలని పాటిస్తారు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే దేవుడు నీకు ఇచ్చే ఫలం ఆనందం. అర్థమైన వాడు చప్పట్లు కొట్టండి అమ్మా. అర్థమైందా? అందుకే మూడు పదాలు చెప్పా. ఒకటి ప్రేమ, రెండవది ప్రేమలో నిలిచి ఉండటం, మూడవది ఫలం. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమలో నిలిచి ఉండాలంటే ఆయన ఆజ్ఞలని పాటించాలి. ఆయన ఆజ్ఞలు పాటిస్తే దేవుడు మనకిచ్చేది ఆత్మఫలం, అది ఆనందం. ఆనందం పరిపూర్ణమైన. చాక్లెట్ తింటే వచ్చేది కాదు, థమ్సప్ తాగితే వచ్చేది కాదు, కూల్ డబ్బులు వస్తే వచ్చేది కాదు, కొడుకా కొడుకా కొడుకు పెళ్ళామా వచ్చేది. ఇదంతా సీరియల్ చూసినంతసేపే. దేవుడిచ్చే ఆనందం పరిపూర్ణమైన ఆనందం. ఇప్పుడు ఆనందం ఉంటుంది, చనిపోయినప్పుడు ఆనందం ఉంటుంది, పరలోకానికి చేరిన తర్వాత కూడా ఇది పరిపూర్ణమైన ఆనందం. అందుకే లోకమిచ్చే ఆనందం ఇది కాదు. కనుక నీ జీవితంలో ఆనందం లేదనుకో, ఒక నంబర్ ఫోన్ చేయాలి. ఏ నంబరు? 313. భర్త ప్రేమ కరువైంది, ఎవరికి ఫోన్ చేయాలా? 313. సమస్యలు వచ్చాయి, ఎవరికి ఫోన్ చేయాలా? అందరూ విడిచిన ఆయన మాత్రం నిన్ను విడవడు. ఏ నంబర్కి ఫోన్ చేయాలా? 300. గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఎంత ఏముందాడా? శాశ్వతమైన ప్రేమతో,
ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే నా హృదిలో దీపము నీవే, నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెను నిరంతరం నివాకుతో ప్రకాశింపచేసితివి. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు.
ఏ ఇంటికి వెళ్ళాలా?
పుట్టింటికి కాదు, అత్తింటికి కాదు, ఏ ఇంటికి వెళ్ళాలా? పరిశుద్ధత. అది 313. అయితే ఫలాలు 4 రకాలుగా ఉంటాయి. మీకు అర్థం కావటం, ఆత్మఫలాలు ఉన్నాయి, 4 రకాల ఫలాలు ఉంటాయి. ఒకటి, నీ కష్టాన్ని నువ్వు అనుభవిస్తావు. రెండవది, ఆనందాన్ని అభ్యుదయం వలె పొందుతావు. మూడవది, నీ భార్య ఫలించే ద్రాక్ష తీగలాగుంటుంది. నీ పిల్లలు నీ బల్ల చుట్టూరా ఒలీవు. ఎక్కడ? 128వ కీర్తనకి వెళ్ళండి. ఇది చెప్పుకొని ముగిద్దాం. దాట్ల పావని 128వ కీర్తన 1వ వచనం నుండి చదువుకుందాం.
ప్రభు పట్ల భయభక్తులు చూపుచు
ప్రభు పట్ల భయభక్తులు చూపుచు అతని మార్గమును
అతని మార్గములో నడుచు నరులు ధన్యులు. నీ కష్టార్జితమును నీవు అనుభవింతువు.
ఒకటి,
నీవు ఆనందమును అభ్యుదయమును బడదయవు.
రెండు,
నీ లోగిట నీ భార్య ఫలించిన ద్రాక్ష తీగల వలె నుండును.
మూడు,
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ పిలవక వలె
పిలకల వలె వంగుదురు.
ఒప్పుదురు.
ఎన్ని మొత్తం? 4. ఏంటి అవి? ఎవరికట? ఎవరైతే దేవునికి భయపడచ్చు, ఎవరైతే దేవుని ఆజ్ఞలను పాటిస్తారో మేరమా, వారందరూ కూడా 4 ఆశీర్వాదాలు పొందుతారు. ఒకటి, తన కష్టాన్ని తాను, నీ ఇంటికి ఏ దొంగోడు, ఎందుకంటే అది ఎవరి కష్టార్జితం? నీ కష్టార్జితం. రెండవది, నీ జీవితంలో ఏమిస్తాడట? ఆనందం ఇస్తాడు. ఇందాక మంచి. మూడవది, నీ భార్య ఫలించే ద్రాక్ష. ఎందుకు భార్యను ఫలించే ద్రాక్ష తీగతో పోల్చాడు? సొలొమోను గారు 128వ కీర్తన అటువంటి రాసిన రోజుల్లో ఆ దేశంలో ఎక్కువగా పండిన పంట ద్రాక్ష పంట. యూదులకున్న ఆచారం ఏంటంటే, వాళ్ళ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకి ఇచ్చింది ద్రాక్ష తీగ కాదు, రసం, ద్రాక్ష రసం. యేసు ప్రభు కనాను విందుకు వెళితే ఆ ఇంటిలో ఉన్న వారికి ఇచ్చింది ద్రాక్ష రసం. కనుక దేవుని బిడ్డలారా, ఆనాడు వాళ్ళు ఎక్కువగా ఉపయోగించేది ద్రాక్ష రసం. అందుకే ఫలించే ద్రాక్ష తీగతో పోల్చాడు ఎవరిని? భార్యని. రెండవది ఒలీవు పిలకలు మొక్కలు. దేని చుట్టూరు? బల్ల చుట్టూరు.
ఒలీవు తైలమును దేనికి ఉపయోగిస్తారంటే అభిషేకానికి ఉపయోగిస్తారు. సమూయేలు సౌలును అభిషేకించినప్పుడు ఒలీవు తైలమును అభిషేకించాడు. దావీదును అభిషేకించినప్పుడు ఒలీవు తైలమును వాడటం జరిగింది. అదేవిధంగా ఒలీవు తైలము పరిశుద్ధతకు పవిత్రతకు గుర్తుగా ఉన్నది. అంటే నీ పిల్లలు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. నీ పిల్లలు అభిషేకించబడిన వారై ఉండాలి. నీ పిల్లలు తల్లి చుట్టూరు తండ్రి చుట్టూరా ఒలీవు మొక్కల్లాగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే నా ప్రశ్న, భార్య ఫలిస్తుంది, పిల్లలు ఫలిస్తున్నారు, ఎవరి వలన చెప్పండి? ఎవరి వల్ల? దేవుని వల్ల. భార్య ఫలించే ద్రాక్ష తీగ, పిల్లలు ఒలీవు ఎవరి వలన? అంతేలే. భర్త ఏం చేయకుండా దేవుడు ఇస్తాడా నీకు? ఇస్తాడా చెప్పండి? దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి భర్త ధన్యుడట. ఆ తర్వాత ఆ బిడ్డట కష్టానికి ఫలాన్ని అనుభవిస్తాడట. అందుకే భర్త వల్ల భార్య ఫలించే ద్రాక్ష, భర్త వల్ల పిల్లలు ఒలీవు భర్త వల్ల. గుర్తుపెట్టుకోండి, నీ ఇంట్లో పురుషుడు పాలె మరి ఏం చేయాలంటే పురుషుడు వల్ల ఎలా ఉండాలట? ఫలించే భార్య ఫలించే తీగలాగా ఉంటుందట, పిల్లలు ఒలీవు. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 10వ వచనంలో ఇది ఒకటి చెప్పుకొని ముగిద్దాం. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 10వ వచనంలో అందరూ చదువుదామా? నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు పాటించు వారిని 1000 తరాల దాకా కరుణిస్తాను. చదువమ్మ ఒకసారి ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 10వ వచనం. ఆగమ్మా, నువ్వు చదువమ్మా. కానీ నన్ను, జాహ్నవి చదువమ్మా. కానీ నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు పాటించు వారిని ఎన్ని తరాలు? తరం అంటే ఎన్ని సంవత్సరాలు? అసలు 100 ఏళ్ళు బతుకుతావా నువ్వు? తరం అంటే మనం బ్రతికున్నంతకాలం. నీదొక తరం, నీ కొడుకుదొక తరం, నీ మనవడిదొక తరం, నీ ముని మనవడిదొక ఒక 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 మనిషి బ్రతికున్నంతకాలం ఒక తరం. దేవుడు అంటున్నాడు, నన్ను ప్రేమిస్తే, నా ప్రేమలో నిలిచి ఉంటే, నా ఆజ్ఞలను పాటిస్తే ఎన్ని తరాలు? ఎన్ని తరాలు?
1000 తరాలు మనం చూస్తామో లేదో తెలియదు, కానీ దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు మాట మాత్రం తప్పడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమించాడు, ఆ ప్రేమలో నెలకొని ఉందాం, మన కుటుంబము ఫలించుదాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున.